ఇంటర్నెట్లోకి వచ్చిన తర్వాత ChatGPT అతివేగంగా పాపులర్ అయిన ఏఐ టూల్. కానీ దీని వెనుక యజమాని ఎవరో మీకు తెలుసా? ChatGPTని డెవలప్ చేసింది OpenAI అనే సంస్థ. ఇది 2015లో స్టార్ట్ అయ్యింది. దీన్ని ప్రారంభించిన ఫౌండర్స్ ఎవరంటే Sam Altman, Elon Musk, ఇంకా మరికొంతమంది ఉన్నారు. కానీ ఇప్పుడు OpenAIని నడిపేది Sam Altman. ఇతనే CEO. Microsoft కూడా ChatGPTలో పెద్ద భాగస్వామియే. దాదాపు $11 బిలియన్ పెట్టుబడి పెట్టింది ఇందులో. అయినా కూడా OpenAIని పూర్తిగా Microsoft కంట్రోల్ చేయదు. ఎందుకంటే ఇది ఒక నాన్ ప్రాఫిట్ బోర్డ్. అయినా OpenAI అసలు ఉద్దేశం ఏంటంటే AI మనుషుల శ్రేయస్సు కొరకు పనిచేయాలని. అంతేకాదు, ఈ ChatGPTని నడిపించేది మోడల్ పేరు GPT-4o. ఇది 2025లో రిలీజ్ అయ్యింది. మరిన్ని ఇలాంటి టెక్నాలజీ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.